భారతదేశంలో న్యాయ వ్యవస్థకి ఒక పెద్ద పెను సవాల్ ఇది. దాదాపుగా బెయిల్ మీద ఉన్నటువంటి ఒక వ్యక్తి దాదాపుగా ఇప్పటి వరకు అంటే అనేక షరతులతో కూడి అతన్ని బెయిల్ మీద రిలీజ్ చేస్తే ప్రతి శుక్రవారం శుక్రవారం కోర్టుకు రావాలని చెప్తే ఆయన బెయిల్ పొందిన తర్వాత ఇప్పటి వరకు కూడా ఆయన ఏ రోజు కూడా కోర్టుకు వెళ్ళి బెయిల్ అంటే ప్రతి శుక్రవారం కోర్టుకు హాజరవ్వలేదు. అయినప్పటికీ కూడా ఇప్పటి వరకు కూడా ఆయన బెయిల్ని రద్దు చేయలేకపోయింది కోర్టు. నిజంగా న్యాయ వ్యవస్థకి ఇది పెద్ద పెను సవాల్ లాంటిదనే చెప్పాల్సింది. భారతదేశంలో న్యాయ వ్యవస్థ మళ్ళీ ఏమన్నా కొన్ని మార్పులు చేర్పులు చేసుకోవాల్సిన పరిస్థితి ఉందా అనే దానికి ఒక ఉదాహరణ మన ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి కేసుల్లో ఒక ఉదాహరణ తీసుకుందాం. ఆయన విదేశీ పర్యటనకు వెళ్ళేటప్పుడు న్యాయస్థానం పర్మిషన్ తీసుకోవాలి. అక్కడ ఒక కండిషన్ ఉంటుంది. ఏంటి ఆ కండిషన్ అంటే, ఆయన విదేశాలకు వెళ్ళొచ్చిన తర్వాత ఆయన వ్యక్తిగతంగా మళ్ళీ కోర్టులో హాజరవ్వాలి. కానీ ఆయన కోర్టుకు వెళ్ళటాన్ని నామోషిగా భావిస్తున్నాడు. కోర్టుకు వెళ్ళటానికి తను రాను అని చెప్పి ఆయన తెగే చెప్తున్నాడు. కారణాలు ఏంటయ్యా అంటే, నేను కోర్టుకు వస్తే భద్రతా కారణాల దృష్ట్యా నాకు ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది, కాబట్టి ఆ భద్రతా ఏర్పాట్లు మీరు ఏర్పాటు చేయాలి. అది ఏర్పాటు చేయాలంటే ప్రభుత్వం మీద అధిక భారం మోపుతుంది, కాబట్టి నేను కోర్టుకి హాజరవ్వను అని చెప్పి చెప్తున్నాడు. అంటే కావాలంటే కోర్టు వాళ్ళకి అంటే న్యాయస్థానానికి జగన్మోహన్ రెడ్డి ఇంకొక ఆఫర్ ఇస్తున్నాడు. ఒకవేళ నన్ను చూడాలని కానీ ఏమన్నా అనుకుంటే మీరు నాకు వీడియో కాన్ఫరెన్స్ పెట్టగలిగితే నేను అందులోకి వచ్చి జాయిన్ అయ్యి నా ముఖారవిందాన్ని జడ్జి గారికి చూపించడానికి సిద్ధంగా ఉన్నాను. అంతేగాని నేనైతే వ్యక్తిగతంగా కోర్టులో హాజరు హాజరు హాజరవ్వను అని తెగే చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి న్యాయస్థానాలు, సిబిఐ వాళ్ళు ఏం చేస్తున్నారు? అసలు జగన్మోహన్ రెడ్డి గారి కేసు ఇప్పటికి దాదాపుగా రెండు వేల తొమ్మిది ముందు ఆయన మీద కేసులు నమోదయ్యాయి కదా. ఇప్పటికి దాదాపుగా రెండు వేల తొమ్మిది ముందు అంటే ఇప్పటికి పోల్చుకుంటే దాదాపుగా ఆయనకి పద్నాలుగు పదమూడు సంవత్సరాలు పైనే, సారీ ఇరవై ఇరవై రెండు సంవత్సరాల పైనే ఆయన పద్నాలుగు పదిహేను సంవత్సరాల పైనే ఆయనకి ఈ కేసులు నడుస్తున్నాయి. మరి ఇన్ని సుదీర్ఘమైనటువంటి కాలాల్లో ఆయన శుక్రవారం కోర్టుకు హాజరవ్వాలనే దాన్ని న్యాయస్థానాలు ఎందుకు మినహాయిస్తున్నాయి? అసలు జగన్మోహన్ రెడ్డి గారు న్యాయస్థానాలకు షరతులు విధించడం ఏంటి?
రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి నేను ముఖ్యమంత్రిగా విచారణకు రావాలంటే నాకు భద్రతా దృష్ట్యా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది, ఆ భద్రతా ఏర్పాట్లు చేయాలంటే ప్రభుత్వం పైన అదనపు భారం ఉంటుంది అంటున్నాడు. మరి ఇప్పుడు ఆయన పులివెందుల ఎమ్మెల్యే గారు కదా, మరి ఇప్పుడు ఎందుకు ఆయన్ని కోర్టుకు ఎందుకు హాజరుపరచట్లేదు? ఆయన రాష్ట్రంలో ప్రభుత్వం పోలీసులు మీకు ఇక్కడ భద్రతా దృష్ట్యా పర్మిషన్ లేదు అని చెప్తున్నా కూడా ఆయన తెగేసి మరి పాదయాత్రలకు వెళ్తున్నాడు కదా, మరి అదే తెగింపుతో ఆయన ఎందుకు ఆయన కేసుల్లో విచారణకు ఎదురుగా ఎదుర్కొనే పరిస్థితులు జగన్మోహన్ రెడ్డి లేడు అనేది ఇప్పుడు ప్రస్తుతం చాలామంది ఆలోచన చేస్తున్నటువంటి విధానం. ఇంకా చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు న్యాయస్థానాలలో ఉన్నటువంటి జడ్జి గారు ఎవరైనా కానీ ఆయన కేసుల గురించి కానీ లేకపోతే ఆయన కేసుల ప్రస్తావన కానీ మాట్లాడితే వాళ్ళ మీద ఆ జడ్జిల మీద వ్యక్తిగతమైనటువంటి దాడులకు సోషల్ మీడియా వేదికగా దాడులకు తెగబడుతున్నారు. అంటే వాళ్ళ మీద తప్పుడు కథనాల్ని కూడా వండి వార్చే పరిస్థితిలో ఉన్నారంటే న్యాయ వ్యవస్థల్ని జగన్మోహన్ రెడ్డి గారు ఎంత స్థాయిలో బ్లాక్మెయిల్ చేస్తున్నాడో ఒకసారి మీరు అర్థం చేసుకోవాలి. ఇక అసలు జగన్మోహన్ రెడ్డి గారి కేసుల విషయంలో బయటకు వస్తే ఇప్పటికి దాదాపుగా ఆరుగురు న్యాయమూర్తులు మారిపోయారు. కేసులు పూర్తిగా వింటారు, ట్రయల్ రన్ వింటారు, జడ్జిమెంట్ చేయబోయేసరికి న్యాయమూర్తులు మారిపోతారు. మరి ఈ ఫెసిలిటీస్ ఒక్క జగన్మోహన్ రెడ్డి కేసులో ఎందుకు వస్తుందో ఎవరికి అర్థం కావట్లే. అంతేకాకుండా ఈ కేసుల్లో ఇంకా ట్రయల్ రన్కి రాకపోవటానికి కారణం జగన్మోహన్ రెడ్డి వేస్తున్నటువంటి పిటిషన్స్. అంటే ఈ పిటిషన్స్ ఎందుకు వేస్తున్నాడంటే అసలు ఆ నేరం జరిగిందేమో కానీ అందులో నేను బాధ్యతని కాదు, నేను బాధ్యతని కాదు అనేది నేను చెప్తున్నాను కాబట్టి వాళ్ళు నేను బాధితుని అని నిరూపించండి అని చెప్పేసి చెప్తూ వేస్తున్నటువంటి పిటిషన్స్ మీద పిటిషన్స్ వేస్తున్నాడు. సో కోర్టు ట్రయల్ రన్కే దాని కేసులు తీసుకురాకపోవటానికి ఇది ప్రధానమైన కారణమని సిబిఐ ప్రతిసార్లు చెప్తున్నప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి ఎందుకు పిటిషన్స్ మీద పిటిషన్స్ దాఖలు చేస్తున్నాడు? అసలు కోర్టులో జగన్మోహన్ రెడ్డికి బెయిల్ రద్దు చేసి జైలుకు పంపించాల్సిన జగన్మోహన్ రెడ్డి దర్జాగా కోర్టుకి న్యాయస్థానాలకి ఎందుకు ఆఫర్లు ఇస్తున్నాడు అనేది ఇప్పుడు యావత్తు ఆంధ్రప్రదేశ్లో పెద్ద చర్చగా మారింది. ఎందుకంటే ఇప్పటికి దాదాపుగా ఆరుగురు న్యాయమూర్తులు మారినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి కేసు అసలు కనీసం దాంట్లో ప్రాథమిక సాక్ష్యాలను కూడా విచారించే స్థాయిలోకి జడ్జి గారు రావట్లేదు. ఎందుకంటే పూర్తి స్థాయిలో కేసులు వింటున్నారు, కేసులు అయిపోయినామంటే ఆ జడ్జీలు అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అయిపోవటమో ఏమో అవుతుంది. ఒక జడ్జి గారు అయితే మొత్తం కేసు అంతా విని తీర్పు చెప్దామనేసరికి పాపం ఆయన హఠాత్తుగా జడ్జి గారు సెలవుల్లో పెట్టారు. ఆయన ఎందుకు సెలవుల్లో పెట్టారా అంటే వ్యక్తిగత కారణాలు ఏం లేవు, ఆయన సెలవులో పెట్టడానికి అది ఒక జగన్మాయ సూత్రధారిలాగా తయారైపోయింది. సో ఇప్పటికి ఇప్పటి వరకు కూడా జగన్మోహన్ రెడ్డి కేసులు అసలు ట్రయల్కే రాలేదు.
ఇది ఇది ప్రస్తుతం పరిస్థితులు. ఇప్పుడు ఈ ఈ కేసులు కానీ ఈ విచారణ చూసినప్పుడు జగన్మోహన్ రెడ్డి న్యాయ వ్యవస్థల్ని బ్లాక్మెయిల్ చేస్తున్నాడా? జగన్మోహన్ రెడ్డి న్యాయ వ్యవస్థలతో కోర్టులతోటి ఆడుకుంటున్నాడా? అసలు కోర్టులకి ఆఫర్ ఇచ్చే పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి గారిని ఉన్నాడు అని అంటే అసలు ముందు ఇంత నేరం జరిగింది, నేర తీవ్రత ఉందని తెలిసినప్పటికీ కూడా ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎటువంటి చర్యలు తీసుకోలేకపోవటానికి, కనీసం ఆయన బెయిల్ రద్దు చేయలేకపోవటానికి, ఆయన్ని జైల్లో పెట్టడానికి, అంటే కనీసం ఆయన విచారణకు పిలవటానికి, ప్రతి శుక్రవారం శుక్రవారం కోర్టుకు పిలవటానికి కూడా న్యాయస్థానాలు ఇప్పటికీ ఆలోచన చేయలేదంటే మనం ఒకసారి ఆలోచన చేసుకోవాలి. మన న్యాయ వ్యవస్థల యొక్క పనితీరు ఇంకా మారాలా? ఇలాంటి నేర నేరస్తుల్ని ఇలాగే స్వేచ్ఛగా బయట ఉంచితే ఆయన బయట చెప్పే కథలు కహానీలు ఏ స్థాయిలో ఉంటాయో మీ అందరికీ కూడా తెలుసు.